Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Srinivasa Reddy గారు వచ్చిన తర్వాత ఐదారు సార్లు మీటింగ్ పెట్టాడు. ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా ఆయన వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదండి. దీన్ని మీరు విరమించుకోవాలి. ఎందుకంటున్నామంటే శాంతియుతంగానే చెప్తున్నాం. శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు కూడా దాడులు చేయమని లేకపోతే దొంగ ఓటు కార్డులు ముద్రించి గెలవమని ఎవరికీ చెప్పలా. ఈరోజు మీరు ఆ పని చేస్తున్నారు. బాన్సువాడ నియోజకవర్గం యూత్ ఎలక్షన్లో దాదాపు ఏడెనిమిది వేల ఓటు కార్డులు దొంగ ముద్రించి వ్యక్తిగత గోప్య గోప్యతను కూడా మీరు హరించిండ్రు. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇటువంటి పద్ధతులతోటి మీరు రాబోయే తరానికి మీరు ఈ సంస్కృతి నేర్పడం మంచిది కాదు. ఎస్డిఎఫ్ నిధుల గురించి మీరు చెప్పారు. గతంలో ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఎస్డిఎఫ్ నిధులు మంజూరు చేయించామని చెప్పారు. దాన్ని శ్రీనివాసరెడ్డి గారు ఆపారని చెప్పడం చాలా దారుణం. అటువంటిది ఏదీ జరగల. మీరు ఏదైతే చెప్పారో మీ దొంగ బుద్ధిని ఎస్డిఎఫ్ నిధుల ద్వారా బయటపెట్టారు. మీరు ప్రతి ఊర్లో రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు గతంలో చేసిన పనులకి మీ అనుచరులు అదే పనుల్ని ఆ ఎంపీలను చేయించి ఈ మూడు నాలుగు కోట్లు నీ మీ సొంత అనుచరులకు ఇప్పించడానికి జరిగిన కుట్రలో కలెక్టర్ గారు ఆపిన విషయం వాస్తవం కాదా? దీనికి సమాధానం మీరు చెప్పాలి. దయచేసి ఏదైనా వాస్తవాల్లోనే నిజంగా పని జరిగితే సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ఆగ్రో చైర్మన్ బాలరాజు గారు ముందుండి ఇప్పించడంలో వారే ముందుంటారు. దానికోసం మీరు ప్రెస్ మీటు పెట్టి చెప్పవసరంలా, వారే ఇస్తారు. శ్రీనివాసరెడ్డి గారు అంటేనే పేద ప్రజలకి ఏ మనిషి వచ్చినా న్యాయం చేసే మనిషి. అది నీకు తెలవదా? నీ పుట్టుకతోటి నాకు తెలిసిన దగ్గర నుండి శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు ధ్వజమిస్తానే ఉన్నావు. నీ అక్రమాలను ఆయన ఏ రోజు సాగనీయలా. ఆ రోజు టీడీపీలో ఉన్నప్పుడు నిన్ను సాగనీయలా. నీ అక్రమాలు, నువ్వు చేసే అక్రమాలను ఆయన సాగనీయలా. నీకు ఆయన అంటే పడిరాదు. దాన్ని పెట్టుకొని వ్యక్తిగత దీంతో పార్టీలో విమర్శించడం, పార్టీని పార్టీ అంటే కన్నతల్లి లాంటిది. నువ్వు ఒక పార్టీలో పార్టీ నాయకులను విమర్శించావంటే కన్నతల్లిని విమర్శించినట్లే అని నీకు తెలవకపోవటం శోచనీయం. దయచేసి ఇటువంటి చర్యలు మానాలే. మాని బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కాసుల బాలరాజు గారు ఉన్నారు. వారెంట నువ్వు కూడా రా, కలిసి బాన్సువాడ అభివృద్ధిని గతంలో కంటే ఇంకా వారి వీరి నాయకత్వంలో బాగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నతమైన నియోజకవర్గంగా మొదటి స్థానంలో నిలబెట్టుకోవటానికి కృషి చేద్దాం. దానికి సహకారం చేయాల్సింది పోయి ఇంతసేపు ఎనిమిది నెలల నుండి నీది విమర్శనే, ఆ రోజు విమర్శనే.
బాలరాజు గారికి సీట్ ఇస్తామంటే వద్దంటాం. ఆయన కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, సీటు ఇవ్వద్దు అంటానికి మీరెవరండి? అధిష్టానం ఎవరి దగ్గర సత్తా ఉందో సీట్ ఇస్తుంది. నువ్వు అక్కడి నుండే నీ రాజకీయం మొదలుపెట్టు, నీ ఏకనిరంజన రాజకీయం. నేనే ఉండాలి బాన్సువాడ నియోజకవర్గంలో, నాది నడవాలనే ఉద్దేశం ఈ విషయంలో స్పష్టంగా కనపడుతుంది. దీన్ని నియోజకవర్గ ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా చూస్తున్నారు. అనుభవంలోకే వచ్చింది. నేను తప్ప ఇంకెవరో నడవకూడదు, నియోజకవర్గంలో నా మాటే శాసనం అనే లెక్క. ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఎటు తిరిగి ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు, నేనే నడిపిద్దాం, నేనే ఎమ్మెల్యేగా నడిపియాలనే దురుద్దేశంతో ఎనిమిది నెలల నుండి నీ నీ వ్యవహార శైలి నడుస్తుంది. ఇది వాస్తవం కాదా? ఇది అందరూ నియోజకవర్గ ప్రజలు, ప్రజలు నాయకులు అందరూ గమనించట్లేదా? దయచేసి ఆత్మవిమర్శన చేసుకోవాలి. పాత బాలకృష్ణ ఆయన మాట్లాడుతాడు, ఆయన మాటలు వయసుకు తగ్గ మాటలు కాదు. నిన్నటిదాకా ఒక ఉన్నతమైన వ్యక్తి పంచన ఉండి పోచారం భాస్కర్ రెడ్డి డీసీసీబీ డైరె డీసీసీబీ చైర్మన్ గారు వారి పంచన ఉండి వ్యక్తిగత పనులు అన్నీ చక్కబెట్టుకున్నావు. అన్నిటికీ చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు బయటకు రాగానే విమర్శించటం అంటే తల్లిపాలు తాగి తల్లి రొమ్మెను గుద్దినట్లు ఉంటుంది. ఈ ఒక్క మాట చాలు మాట్లాడటానికి. దయచేసి దయచేసి మనం మాట్లాడే ముందల ఆత్మవిమర్శ, ఆత్మసాక్షి అనేది ఉంటుంది. దాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడవాలి తప్ప మేము విమర్శిస్తాం, విమర్శిస్తే పోచారం గారిని విమర్శిస్తేనే బాన్సువాడ నియోజకవర్గంలో నాయకుడు అవుతాము అనే భ్రమలో ఉన్నట్టున్నారు మీరు. దయచేసి అటువంటి భ్రమలో బాన్సువాడ నియోజకవర్గం రాజకీయ చైతన్యం కలిగిన నియోజకవర్గం, మీ అసుంటి వాళ్ళ పప్పులు ఉడకవు. దయచేసి ఇక నుండన్నా ఇటువంటి సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టి అభివృద్ధిలో పోచారం గారి వెంట రండి. బాన్సువాడ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే బ ఉన్నతంగా అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటూ జై కాంగ్రెస్.
నిన్న వర్ని మండలంలోని ఎల్లమంచి శ్రీనివాసరావు గారు, అలాగే పాతబాలు గారు, మళ్ళీ నందుపట్టె నసుల్రాబాద్ వీళ్ళు వర్నిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎల్లమంచి గారు అంటారు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారని. ఎల్లమంచి గారు, ఇంతకుముందు మాల్యాద్రి ఉన్నప్పుడు కూడా మీరు గ్రూప్ రాజకీయాలు చేశారు. మీరు ఎప్పుడు చక్కగా ఉన్నారండి? ఇప్పటికి ఇప్పటికి మళ్ళీ గ్రూప్ రాజకీయాలు నేర్పిస్తుంది మీరే. దానికి మళ్ళీ మేము గ్రూప్ రాజకీయాలు పోచారం చేస్తున్నారు, వాళ్ళ కొడుకులు చేస్తున్నారని మీరు అంటున్నారు. గ్రూప్ రాజకీయాలు పోచారం చేస్తలేరు, మీరే చేస్తున్నారు. మాల్యాద్రి ఉన్నప్పుడు మేము యూత్ కాంగ్రెస్కి పనిచేసినాం. మీ పక్కనున్న రమేష్ అడగండి, అలాగే మాల్యాద్రి సార్ గారేమో మొగలే అని పాతవర్ని మొగలే అని యూత్ కాంగ్రెస్గా నిలబెడితే మేము ఆయన కోసం పనిచేస్తే నువ్వేమో ఇటు నుంచి మళ్ళీ వేరే వ్యక్తి ఇంకో వర్గంగా క్రియేట్ చేసి ఇంకో వ్యక్తిని నువ్వు నిలబెట్టిన అనమాట. మేము ఊరు ఊరు తిరిగి ఆధార్ కార్డులు, అప్పుడు ఆధార్ కార్డులు ఉండే, ఓటర్ కార్డు లేకుండే, ఆధార్ కార్డులు ఇంటింటికి తిరిగి మరి జమ చేసి మేము ఇస్తే అప్పుడు మీరు గ్రూప్ రాజకీయాలు చేశారు. ఇప్పుడు ఓటర్ ఐడి కార్డు రావడం వల్ల మీరేమో మళ్ళీ ఫేక్ ఓటర్ ఐడి కార్డులు సృష్టించడం అది ఒకటి కొత్తగా నేర్పించారు మమ్మల్ని. మేము కూడా ఒక ఫ్యూచర్లో నేర్చుకోవాలి అలాంటివి. యువతకు మీరు ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారనమాట, రాజకీయాలు ఇలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు అని. ఇంత నీచమైన రాజకీయాలు మీ దగ్గర నేర్చుకోవడానికి మేము రాలేము. మీ దగ్గరికి మీ వర్గానికి కూడా మేము ఆను తొక్క మీ వర్గానికి కూడా ఒక టచ్లో ఉండమన్నమాట. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఒక నిబద్ధత, ఒక ఛాలెంజ్ తీసుకొని పని ఒక పద్ధతిగా మాకు రాజకీయాలు నేర్పిస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద మీరు బురద జల్లడం కరెక్ట్ కాదు.